Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా వ్లాగ్స్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఏంటి భారతి రోడ్డు మీద జిలేబీ వేస్తుంది అనుకుంటున్నారు కదా, చిన్న షాపింగ్ ఉంటే వెళ్ళానండి. షాపింగ్ నుంచి వస్తూ ఉంటే అక్కడ జిలేబీ షాప్ కనిపించింది. సరే అని చెప్పి జిలేబీ తీసుకున్నాం, నేను బాను తీసుకున్నాం అనమాట. తీసుకొని అతను వేస్తూ ఉంటే ఇంట్రెస్టింగ్గా ఉంది. వీడియో తీస్తుంటే నువ్వు కూడా వెయ్యాలనుకుంటే వెయ్యమ్మా అని చెప్పి అన్నారనమాట అన్న. సరేలే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇంకా అలా వేసా. నాకైతే సరిగా రాలేదు, అంటే వెయ్యొచ్చు కానీ టెన్షన్గా అనిపించింది. అంటే ఏదైనా పాడైతే అది వాళ్ళది కదా, మనది అనుకోండి కొంచెం పాడైనా పర్లేదు మళ్ళీ రిపీటెడ్గా ప్రాక్టీస్ చేయొచ్చు. వాళ్ళు అమ్మేవాళ్ళు కదా, సో పాడైతే మళ్ళీ ఎందుకులే అని ఒక రెండు జిలేబీ వేసాను. కానీ అవేమో జిలేబీలా కాకుండా ఇంకేదో ఏదోగా వచ్చింది. కానీ అతను మాత్రం చాలా నీట్గా ఒకే షేప్లో చాలా బాగా వేసారు కదా. ఏదైనా ప్రాక్టీస్ ఉంటే ఈజీగా వచ్చేస్తుందండి. సో ఈసారి ఖచ్చితంగా ఇంట్లో నేను కూడా జిలేబీ ట్రై చేస్తాను, అది మీతో కూడా షేర్ చేస్తాను ఎలా వచ్చిందా అని. సో ఇంక ఇక్కడైతే మేము వేసిన జిలేబీ మాకే వేడిగా ప్లేట్లో పెట్టి అదే పేపర్లో పెట్టి ఇచ్చేశారు. సరే అని ఇంటికైతే చెరుకు పావు కేజీ తీసుకున్నాము. ఇంకా అక్కడ పెట్టించింది అక్కడే తినేసామన్నమాట. వేడి వేడిగా జిలేబీ నిజంగా అసలు ఎంత బాగుంటుందో. అన్ని స్వీట్స్లో కల్లా వేడిగా ఉన్న జిలేబీ అదిరిపోతుందండి. ఆ బెల్లం జిలేబీ అది కాకుండా ఇది వరకు షుగర్ జిలేబీ తినేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం బెల్లం జిలేబీ నా ఫేవరెట్ అయిపోయింది. సో అదనమాట. ఇంకా చూస్తున్నారు కదా, మీకు కూడా నోరు ఊరుతుంది కదా. సో పక్కనే షాపులు ఉంటుంది, వెళ్ళి తెచ్చుకొని తినేయండి. ఒక వన్ వీక్లో నేను రెసిపీ అయితే మీతో షేర్ చేస్తాను, అప్పుడు మీరు కూడా ఇంట్లో ట్రై చేద్దరు కానీ. ఆ తర్వాత ఇంక ఇంతకీ షాపింగ్ ఏంటి అని మీకు చెప్పలేదు కదా. విఘ్నేశ్వర సిల్క్స్లో ఇప్పుడు sixty percent, seventy percent, eighty percent Vinayaka Chavithi offers అయితే నడుస్తున్నాయండి. అంటే ఇప్పుడు పట్టు చీరలు అవి వాళ్ళ దగ్గర ఒక్కొక్క సింగిల్ పీస్ అలా మిగిలిపోతాయి కదా, అంటే డిజైన్కో పీస్ మిగిలిపోతాయి కదా. సో అవన్నీ కూడా వాళ్ళు సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ చొప్పున ఆఫర్లో ఇచ్చేస్తున్నారనమాట. సో మా చెల్లి ఒక శారీ బాగుంటే నాకు ఒక పట్టు చీర కావాలి అని మా చెల్లి అడిగింది. అలాగే నేను కూడా డైలీ వేర్ శారీస్ చాలా బాగున్నాయి. సో ఆ వ్లాగ్ మీకు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే వస్తుంది. అంటే మరీ చాలా పెద్ద వీడియో అయిపోతుంది, మీకు కూడా చూడాలంటే బోర్ కదా, అందుకని చెప్పి ఫస్ట్ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నా. శారీ షాపింగ్ అంతా కూడా మీకు ఇవాళ ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో అప్పుడు చూడాలనుకుంటే చూడండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. మరీ డైలీ వేర్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఇంకా అలాగా రిటర్న్లో వస్తూ వస్తూ అన్నీ తీసుకొని వచ్చానన్నమాట. అంటే ఫ్రూట్స్, జామకాయలు చాలా బాగున్నాయి, సీతాఫలంకాయలు, జామకాయలు, జిలేబీ. ఇంక పిల్లలు వచ్చేస్తారు కదా ఈవినింగ్, ఇంక ఇంటికి వచ్చి చేసే ఓపిక ఏం లేదండి వాళ్ళకి స్నాక్స్, అందుకని చెప్పి ఇంకా ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వచ్చానమాట. కానీ ఎండ మాత్రం ఎంత ఉందంటేనండి, ఎంత గట్టిగా ఉందన్నమాట ఎండ అయితే. మొన్నటి వరకు వర్షాలు పడ్డాయి కదా, ఇంక ఇప్పుడు ఎండ దు అసలు దులిపేస్తుంది అనమాట, అంత దారుణంగా ఉంది. అయినా పర్లేదు, ఎండే బెటరు, వర్షాలు మాత్రం వద్దు అసలు. ఇంకా వర్షం మీద విరక్తి వచ్చేసింది నాకైతే.
ఇంకా అలాగా ఇదిగోండి జామకాయలు అయితే చాలా బాగున్నాయండి. కేజీ వన్ ఫిఫ్టీకి ఇచ్చారు. ఐదు కాయలు అయితే వచ్చాయన్నమాట. చూసారు ఎంత దోరగా ఉన్నాయో. అలాగే సీతాఫలం కాయలు కూడా అండి, కేజీ ఇవి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. నాకు ఒక సిక్స్ అలా వచ్చినట్టున్నాయి, సిక్స్ సెవెన్ అలా వచ్చాయి. ఇంకా పెద్ద పెద్ద సీతాఫలం కాయలు అయితే చాలా బాగుంటాయి, కాకపోతే అక్కడ ఇవే ఉన్నాయి అందుకని చెప్పి అప్పటికి ఏరి ఏరి తీసుకున్నాం అనమాట అవి. సో సరే అని చెప్పి అవి ఒక వంద రూపాయలకి ఒక వన్ ఫిఫ్టీ అయింది. సో ఇంకా వచ్చి రాగానే మనం ఏం కొన్నాము అది వేసుకొని చూడకపోతే అసలు ఒప్పుకోం కదా, మనసు ఆగదు కదా. ఇదిగోండి ఈ చీర తీసుకున్నాను ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఈ శారీ మంగళగిరి కాటన్లో, మంగళగిరి కాటన్ కాటన్ శారీ. అయితే దానిపైన ఇలా ఏమంటారు అవి ప్యారెట్స్ వచ్చాయన్నమాట. నాకు పర్పుల్ అస్సలు లేదు. నేను ఈ శారీ ఇన్స్టాలో చూశాను. ఇన్స్టాలో విఘ్నేశ్వర సిల్క్స్ అని చెప్పి కొడితే వస్తుంది కదా. సో అప్పుడు మీరు ఒకసారి నచ్చితే మీరు డైరెక్ట్గా షాప్కి వెళ్ళి కొనొచ్చు. నేను కూడా చెప్పా కదా వీడియో అయితే తీసాను, కాకపోతే ఇంక ఈ వ్లాగ్లో యాడ్ చేయలేదు. నాకెందుకో శారీ బాగా నచ్చింది. యాక్చువల్గా పర్పుల్లో సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఒక శారీ ఉంది, అది కూడా చాలా బాగుంది. చెప్పాలంటే నాకు ఈ చీర కంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ శారీ చాలా బాగా నచ్చింది. కాకపోతే ఏమైందంటే ఈ శారీ చాలా సాఫ్ట్గా ఉంది, ఆ శారీ కొంచెం రఫ్గా ఉంది. నాకు కొంచెం స్కిన్ బాగా సెన్సిటివ్ కదా, సో అందుకని చెప్పి ఇంకా మళ్ళీ ర్యాష్ వస్తుందేమో అని ఇంకా సెవెన్ ఫిఫ్టీ తీసుకోలేదు, ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ అనమాట. సో ఇంక ఈ శారీ తీసుకున్నాను. మా చెల్లెమో పట్టు శారీ అడిగింది, కాకపోతే తను ఇంకా ఆఫీస్లో ఉన్నట్లుంది, కాల్ ఎత్తలేదు. ఇంక సరే అని చెప్పి ఇంకా నేను బాను అలా తీసుకొని వచ్చేసాము. ఇంకా ఇంకా పిల్లలకైతే ఇంక స్నాక్స్ ఏం చేయట్లా, అంటే ఇంట్లో ఇవి ఉన్నాయి స్వీట్ కార్న్. మా పెద్దోడి కోసం అయితే స్వీట్ కార్న్ ఉడకబెడతా ఉన్నాను. స్వీట్ కార్న్ ఎప్పుడైనా అండి కుక్కర్లో ఉడకబెడితేనే దాని టేస్ట్, పొరపాటును కూడా గిన్నెలో ఉడకబెట్టొద్దు, అసలు టేస్ట్ ఏం బాగోదు. ఇంకా అది ఉడికిన తర్వాత వాటర్ అంతా వంపేస్తాం కదా, ఫ్లేవర్ అంతా పోతుంది. కుక్కర్లో కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టండి, చాలా బాగుంటుంది. ఇంకా మా చిన్న ఆయన అయితే అస్సలు తినడు స్వీట్ కార్న్, అస్సలు తినడు, ఎంత బతిమలాడినా తినడు వాడు. ఇంకా పాస్తాలో అలా అయితే తింటాడు కానీ ఇంకా నార్మల్గా తినడు. అందుకని వాడికేమో జామకాయ కట్ చేసి లైట్గా ఉప్పు కారం జల్లి ఇచ్చాను. ఆ జామకాయ తినడానికి కూడా ఏడిపిస్తాడండి మా చిన్నోడైతే. దాని మీద ఇలా ఉప్పు కారం వేసిస్తాను రా అని చెప్పి బతిమిలాడితే ఏదో వాడు తింటే నా ఆకలి తీరుతుంది అన్నట్లుగా సరే ఇవ్వలే అమ్మా అన్నాడు. సరే అని చెప్పి కట్ చేసి లైట్గా ఉప్పు కారం జల్లి ఇచ్చాను. మా పెద్దోడితో ఆ ప్రాబ్లం ఏమి ఉండదండి, వాడికి ఏది కావాలో అడిగి తినేస్తాడు. మా చిన్నోడితోనే విసుకంతనా. ఇంటికి ఒకళ్ళు ఉంటారు కదా ఖచ్చితంగా అలాంటి వాళ్ళు. మా ఇంట్లో చిన్నోడు అనమాట, ఏం చేసినా ఏడుస్తాడు, ఏం చేసినా నాకు వద్దంటాడు. ఆయన గారికి అన్నీ చూడండి రెస్టారెంట్స్లో ఉంటాయి కదా అట్లా కావాలన్నమాట, అన్నీ వెరైటీ వెరైటీ కావాలి. రెగ్యులర్గా తినేవి మాత్రం తిన్నాడు ఆయన.
ఇంకందుకే బతిమలాడ జామకాయ ఇచ్చాను. సరే అని చెప్పి పెద్దోడికేమో ఇలా స్వీట్ కార్న్ చాలా బాగుంటాయండి కుక్కర్లో ఉడకబెడితే స్వీట్ కార్న్ మాత్రం. అయితే ఇంకా పిల్లలకి స్వీట్ కార్న్ ఇచ్చేసి త్వర త్వరగా వంట అయితే చేసేస్తున్నా. వంట ఎందుకు అంత త్వరగా చేస్తున్నానంటే వినాయక చవితి, అదే వినాయక చవితి అయింది కదా, ఇంటి దగ్గర బొమ్మ పెడతారు కదా. అయితే మాకు ఇక్కడ ప్రతిరోజు ఏదో ఒక పెడతారనమాట గేమ్స్ అని అట్లాగా. అయితే ఇవాళ జల్దీ ఫైవ్ అయితే పెడతామని చెప్పారు. అందుకని చెప్పేసి త్వర త్వరగా వంట చేసేస్తున్నాను. సిక్స్ థర్టీ సెవెన్కే వంట చేసేస్తున్నాను. అంటే మా వారు వచ్చే ముందే, ఎందుకంటే వెళ్ళి ప్రశాంతంగా జల్దీ ఫైవ్ ఆడుకోవచ్చు కదా అని చెప్పి. నాకు చాలా ఇష్టం జల్దీ ఫైవ్ ఆట అంటే. అంటే ఊరికి ఒకసారి లక్ టెస్ట్ చేసుకున్నట్లు కూడా ఉంటుంది కదా. సో మీకు తెలుసా జల్దీ ఫైవ్ ఆట అంటే? చిన్న పేపర్ మీద నెంబర్స్ కొట్టాలి. ఆ కొడితే మనకి ఆ జల్దీ కానీ లైన్స్ కానీ వస్తే మనకి గిఫ్ట్ ఇస్తారనమాట. సో అది ఒకసారి ఎప్పుడైనా ఇయర్కి ఒకసారి కదా, అలా ఎప్పుడైనా మన అదృష్టాన్ని టెస్ట్ చేసుకుందాంలే అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి gongura pulusu. ఒక ఉల్లిపాయ, ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక మూడు టమాటాలు అయితే కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూర. అయితే మీరు అడగొచ్చు టమాటా ఎందుకు భారతి అంత ఎక్కువ కట్ చేసావు అని చెప్పి. అవి కొంచెం వాడినట్లు ఉన్నాయండి, అందుకే అదంతా కట్ చేసేసాను అనమాట. అంటే నన్ను ఒకసారి అడిగారు కామెంట్లో, అంత టమాటా కట్ చేస్తున్నావు ఎందుకు, అంటే వేస్ట్గా తీసేస్తున్నావు ఎందుకు అని, అందుకే చెప్తున్నా. సో టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, గోంగూర వేసేసి ఉప్పు, కారము, కారం కూడా వేస్తా, పచ్చిమిరపకాయలు కూడా వేస్తా. ఎందుకంటే ఇది ఎర్ర గోంగూర పులుపు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని పది పది వరకు పచ్చిమిర్చి వేసా. అలాగే ఒక స్పూను, చిన్న స్పూన్ కారము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా వేసేసుకొని ఇలా మొత్తం అంతా కలిపేసి వాటర్ వేసేసి మూ అంటే ఒక మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ పెట్టేస్తే బాగా ఉడికిపోద్ది. అప్పుడు ఎనిపేసి తిరగమాత పెట్టేసుకోవడమే. అలాగే ఇంకా chicken curry కూడా చేసేస్తా ఉన్నా. చెప్పా కదా, అంటే యాక్చువల్గా గోంగూర చికెనే చేద్దాం అనుకున్నా, పిల్లలు తినరు, అందుకనేసి గోంగూర సపరేట్గా, chicken curry సపరేట్గా. అప్పుడైతే చికెన్లో గ్రేవీ వస్తుంది కదా, సో ఆ గ్రేవీ కలిపి గోంగూరతో కలిపి పిల్లలకి పెట్టేస్తా. ఇలాంటి కర్రీలు ఏదైనా చేసినప్పుడు నేనే కలిపి పెడతాను అనమాట, అప్పుడే తింటారు వాళ్ళు. వాళ్ళు కలిపిస్తే వాళ్ళు తినరు. సో ఇంక ఈ లోపల మా వారు వచ్చారు. సో దానికోసం అయితే ఇదిగోండి కాఫీ అయితే కలుపుతా ఉన్నా. సో టీ పెట్టలేదు, ఎందుకు కాఫీ తాగాలనిపించి బ్రూ కాఫీ అనమాట ఇది. యాక్చువల్గా నా దగ్గర అది ఉంది కదా కాఫీ బీటరు, మర్చిపోయానండి ఉందన్న సంగతి మర్చిపోయి మామూలుగా ఇలా తురిపేస్తా ఉన్నా అనమాట కాఫీ. ఒక్కొక్కసారి అంతే కదా, మన దగ్గర ఉన్న వస్తువుల్ని మనం మర్చిపోతూ ఉంటాం. అయితే కాఫీ మాత్రం ఇలా బాగా నురగొచ్చి ఇట్లా మనం బాగా షేక్ చేసి నురగొస్తుంటేనే బాగుంటుంది కదా కాఫీ. సో ఇంకా నాకు మా ఆయనకి ఎన్ని పనులున్నా సరే ఈ యొక్క కాఫీ టైం అనమాట.
రాగానే అలా కూర్చొని ఒక పది నిమిషాలు పావు గంట కాఫీ తాగుతూ ఏదైనా అసలు ఏం జరిగింది స్కూల్లో, ఇంట్లో పిల్లల గురించి అలా మాట్లాడతాం అనమాట. సో ఇది మాత్రం మా డైలీ రొటీన్. ఆ తర్వాత అంతా బిజీయే కదండి, ఇంకా నేను వంట పనుల్లో, తను మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకుంటారు, పిల్లలు ఏమో హోంవర్క్స్, ఇంక ఇలా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి అలా ఈవినింగ్ టైంలో మాత్రం కొంతసేపు కూర్చొని అట్లీస్ట్ ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ అనుకోండి, అలా కూర్చొని కొంతసేపు కబుర్లు చెప్పుకుంటూ ఆ కాఫీ తాగుతా. సో కాఫీ తాగే లోపల ఇంక ఇక్కడైతే gongura pulusu ఉడికిపోయింది. ఇంకా చికెన్ కూడా తీసుకొచ్చారు వచ్చేటప్పుడు. అయితే చికెన్ని ఇంకా నేను సాల్ట్ వేసి పెట్టేస్తా, కాకపోతే చెప్పా కదా ఇవాళ జల్దీ ఫై ఆడడానికి వెళ్తున్నానని చెప్పి సాల్ట్ వేసి ఏం పెట్టలేదు, ఫాస్ట్గా చేసేస్తున్నా కదా. సో ఇంకా కడాయిలో అయితే ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసేసుకున్నా. తర్వాత ఒక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసా. వేసేసి ఇలా మంచిగా ఫ్రై చేసేసుకొని కడిగి పెట్టేసుకున్న చికెను. అయితే చికెను మనకి లెగ్ పీస్ అనుకోండి, మనం ఏమీ అంతసేపు మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదు. మనకి బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఎవరైనా వింటే అంటే తినని వాళ్ళు పాపం భయపడతారేమో, ఏంటి లెగ్ పీస్ బాడీ పార్ట్ అంటుంది భారతి అని చెప్పి. అలా కాదండి, అంటే తినేవాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. లెగ్ పీస్ అనుకోండి జ్యూసీగా ఉంటుంది, సో బాడీ పార్ట్ అయితే కొంచెం హార్డ్గా ఉంటుంది. సో హార్డ్గా ఉన్నప్పుడు మాత్రం కొంచెం సాల్ట్ వేసి ఒక వన్ అవర్ అయినా పెడితేనే చికెన్ సాఫ్ట్ అవుతుంది అనమాట. సో తినేవాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకే చెప్తున్నా, ఏమీ అనుకోవద్దు తినని వాళ్ళు. ఇంక ఇక్కడేమో ఫస్ట్ అయితే ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నా కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకొని చికెన్ వేసేసాను. చికెన్లో నీచు వాసన పోయే వరకు ఉప్పు పసుపు వేసి నీచు వాసన పోయే వరకు, అంటే నీచు నీళ్ళు ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకొని, ఇంకా మనం తినే కారాన్ని బట్టి కారము, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కొబ్బరి పొడి. కొబ్బరి పొడి ఎందుకు వేసాను అంటే కొంచెం గ్రేవీ లాగా, అంటే కొంచెం మసాలా వస్తుంది కలుపుకొని తినడానికి అని చెప్పి. సో పిల్లలకి ఎగ్ పెడతానన్నా వద్దన్నారు వాళ్ళు, ఇంకా అందుకని చెప్పి కొంచెం కొబ్బరి పొడి వేసా. అప్పుడు ఏంటంటే కొంచెం మసాలా లాగా వస్తుంది. గోంగూరతో మసాలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అసలు యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడు చికెన్ ఉడుకుతుంది కదా, ఆ చికెన్ బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఈ గోంగూర అందులో వేసేస్తే మనకి ఈ గోంగూర చికెన్ రెడీ అయిపోద్ది. కాకపోతే ఇంకా పిల్లలు వాళ్ళు తినట్లేదు అని చెప్పేసి సపరేట్గా గోంగూర చేశాను అనమాట. సో ఇది అనుకోండి కొంచెం మిగిలితే రేపు మార్నింగ్ నేను నాన్ వెజ్ తినను, అంటే రేపు తినను నాన్ వెజ్, ఇప్పుడే తింటా. సో అందుకని చెప్పి సో గోంగూర అనుకోండి రేపు నేను తినొచ్చు కదా, నా ఫేవరెట్ అనమాట గోంగూర, అందుకని చెప్పి సపరేట్ సపరేట్గా చేసేసా. సో ఇదిగోండి ఇంకా గోంగూర అంతా బాగా మెదిపేసి తర్వాత పోపు అయితే పెట్టేసుకున్నానండి అంతే. అదేంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేస్తారా గోంగూరలో అని డౌట్ రావచ్చు. ప్లెయిన్గా తినాలి అనుకుంటే అవన్నీ స్కిప్ చేసేసి జస్ట్ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, గోంగూర చాలు. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఇలా కూడా చాలా బాగుంటుంది. అంటే మనకు కొంచెం ఆ మసాలా ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. అసలు ఫస్టే పోపు పెట్టేసుకొని కూడా చేసుకోవచ్చు, లేదా లాస్ట్లో అయినా పోపు పెట్టుకోవచ్చు, ఎలా అయినా సరే బాగా బాగానే ఉంటుంది. gongura pulusu అంటారు దీన్ని. సో తెలిసే ఉంటుందిలేండి, తెలియకుండా ఎందుకు ఉంటుంది కానీ.
సో ఎవరైనా మసాలాతో ట్రై చేయని వాళ్ళు ఉంటే చేయండి, చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడేమో చికెన్లో అన్నీ వేసేసా కదా, సో ఫైనల్గా ఇలా అయ్యింది. మనకి కావాలి అనుకుంటే ఇంకా రోస్ట్ లాగా కావాలి అనుకున్న సిమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉంటే ఇంకా దగ్గరగా అయిపోద్దండి. కాకపోతే అన్నంతో కలుపుకోవడానికి కొంచెం కొంచెం గ్రేవీ మసాలా ఉంటే బాగుంటుందని నేనైతే ఇంక ఇక్కడే స్టవ్ అయితే ఆపేస్తూ ఉన్నాను అనమాట. సో ఇదే చికెన్ చికెన్ ఫ్రై కాదు, chicken curry. నాకు ఎప్పుడు ఆ కన్ఫ్యూజనే, చికెన్ ఫ్రై ఆ chicken curry అని. ఇంకా బాగా ఫ్రై అయిపోతే అది ఫ్రై, ఇది కొంచెం మసాలా ఉంది కాబట్టి ఇది chicken curry అనమాట. కొంచెం వాటర్ వాటర్గా ఉంటే చికెన్ గ్రేవీ. సో అది చికెన్ కర్రీస్కి డిఫరెన్స్. అయితే వంట త్వరగా చేసేసానా, జల్దీ ఫైవ్ ఫస్ట్ ఏమో మైక్లో అనౌన్స్ చేశారండి, మళ్ళీ రేపటికి పోస్ట్ పోన్ చేశారు జల్దీ ఫైవ్ లేదని చెప్పి. నాకు ఎంత కోపం వచ్చిందో, త్వర త్వరగా వంట చేసేసాను. తీరా వెళ్ళి కూర్చుందాం అనుకుని కిందకి వెళ్తే మా పిల్లలేమో అప్పుడు ఉన్నారనమాట. కింద వినాయకుడు మందిరం దగ్గర పిల్లలు ఉన్నారు. ఏరా ఎవరు రాలేదు ఆడట్లేదంటే జల్దీ ఫైవ్ లేదమ్మా మేము క్యారమ్స్ ఆడుకుంటున్నాం వాళ్ళతో కలిసి అని చెప్పి అంటున్నారు వాళ్ళు. ఇంకా నాకు ఎంత కోపం వచ్చిందో, చాలా బాధేసింది. సరేలే అని చెప్పి ఇంకేం చేస్తాం, ఇంక పైకి వచ్చి ఇంకా అన్నం అది తినేసి ఇంక మళ్ళీ ఇంకుంటాయి కదండి రేపటికి పక్క రోజుడికి మళ్ళీ ఏర్పాట్లు. ఇడ్లీ పిండి అయితే కలుపుకుంటూ ఉన్నాను. ఇది ఆడవాళ్ళందరికీ పాపం రెగ్యులర్ రొటీన్ కదా, పిండి కలపడం, ఇడ్లీ పిండి కలపడం, చపాతీ పిండి కలిపి పెట్టుకోవడం.
దోశ
అంటే ఉదయానికి చపాతీలు చేయాలి అంటే నేను కలిపేసి ఒక కవర్లో ర్యాప్ చేసి బాక్స్లో వేసి పెట్టుకుంటాను అనమాట. ఉదయాన్నే పిండి అయితే కలపలేం కదా, ఒక్కొక్కసారి టైం టైం పట్టేస్తుందని. అలాగే ఇంకా కాయగూరలు కూడా నండి, ఏదైనా ఉదయాన్నే వేపుడు అంటే బెండకాయ వేపుడు, దొండకాయ వేపుడు ఇలాంటివి ఉంటే చాపర్లో వేయలేను కదా. సో అలాంటివి ఏంటి అంటే నైటే చాప్ చేసి పెట్టేసుకోవడం, ఇంక ఇట్లా ఉంటాయి కదా. ఇప్పుడైతే చెప్పాను కదా మీకు పిల్లలకి సెవెన్ ట్వంటీకే ఆటో వచ్చేస్తుంది అని చెప్పి. సో వాళ్ళకి సెవెన్ కల్లా నేను బాక్స్ రెడీ చేయాలి. ఇప్పుడు ఏంటంటే నాకు అదొక పెద్ద పని అయిపోయింది. ఎయిట్ అనుకోండి కొంచెం పర్లేదు, అంటే నేను మెయిన్గా మార్నింగ్ టైంలో వీడియోస్ చేస్తాను కదా, సో ఆ టైంలో ఏంటంటే నాకు ఇంకా కంగారు అయిపోతుంది. ఇప్పుడు ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా లేచి పరిగెట్టాల్సి వస్తూ ఉందన్నమాట. సో ఇంకేం చేస్తాను, తప్పదు. సో ఇల్లు అయితే చూస్తున్నాను, ఇంకా ఏదైనా మంచి ఇల్లు దొరికితే మాత్రం షిఫ్ట్ అవుదాం అని చెప్పి అనుకుంటా ఉన్నామండి. సో అది. సో ఇంక ఇక్కడైతే మొత్తం కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. చే ఇలా క్లీన్ చేసి పెట్ పడుకుంటే ఉదయానికి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. లేదనుకోండి ఇంకా మన మీద మనకే కోపం వస్తుంది కదా. ఒక్కొక్కసారి ఎప్పుడైనా బద్దకించి అలా పడుకునేస్తానా, ఉదయాన్నే లేయంగానే కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా ఉంటాయి, అప్పుడు వస్తుందండి నా మీద నా కోపం. ఎవరిని అరవలేం, తిట్టలేం, ఇంకేం చేస్తాం. మళ్ళీ ఇంక ఫస్ట్ అంతా కిచెన్ క్లీన్ చేసి ఆ తర్వాత మళ్ళీ వంట చేస్తానన్నమాట. సో అప్పుడు టైం పట్టేస్తుంది కదా, ఎందుకులే అని చెప్పి ఇంకా నైటే నీట్గా క్లీన్ చేసేసి ఆ సామాన్లన్నీ ఆల్రెడీ డిష్ వాషర్లో పెట్టేశాను.
అంటే ఇప్పుడు తినినవి మాత్రం షింక్లోనే ఉన్నాయి. ఈవినింగ్ ఉన్నాయి కదా, మార్నింగ్వి కొన్నే ఉన్నాయన్నమాట. అందుకని ఈవినింగ్ పిల్లలు వచ్చాక, మా వారు వచ్చాక లంచ్ బాక్సులు అవన్నీ కూడా పెట్టేసి ఇందాకే ఒక రౌండ్ అయితే వేసేసా. ఇవన్నీ ఇప్పుడు కొంచెం వేడిగా ఉంటాయన్నమాట. సో ఉదయానికి మళ్ళీ ఎక్కడొక్కడ నీట్గా సర్దేసి తర్వాత ఇప్పుడు మళ్ళీ ఉదయం వంట చేసినవి, ఇప్పుడు నైట్ తిన్న ప్లేట్స్ అవి ఉంటాయి కదా, అవి మళ్ళీ లోడ్ చేసేస్తాను అనమాట. సో అలాగా. సో ఇదిగోండి ఇలా అనమాట. గిన్నెలన్నీ నీట్గా అయితే వాష్ చేసి ఇస్తుందండి, చాలా వేడిగా నీట్గా హైజెనిక్గా చేసిస్తుంది. సో మనకి ఒకటి కావాలి అంటే ఒకటి తప్పదు. కాకపోతే నన్ను అడిగారు అన్ని ప్లేట్స్ అందులో నీట్గా పెట్టాలి కదా, అదో పని కదా అంటే, మరి అంతేనండి తప్పదు. నీట్గా పెడితేనే అది నీట్గా వాష్ చేసి ఇస్తుంది అనమాట. అంటే కడిగి పెట్టాల్సిన అవసరం లేదు, నార్మల్గా దాంట్లో ఉన్న అన్నం మెతుకులు అవి తీస్తే చాలు. సో నేను పని ఆవిడకి వేసేటప్పుడు కూడా అలాగే వేస్తాను. అలాగే అన్నీ ఆవిడకి అన్నము అవన్నీ ఉండేలా వెయ్యం కదా, తీసేసి డస్ట్బిన్లో వేసి అప్పుడే కడగడానికి వేస్తానన్నమాట. సో అది సో అదండి. ఇంకా డిష్ వాషర్లో సామాన్లు అన్నీ పెట్టేశాను కాబట్టి అదైతే అయిపోయింది. సో ఉదయానికి లంచ్ బాక్స్లు అన్నీ కూడా నీట్గా వాష్ చేసేస్తుంది. సో ఇంక ఇక్కడైతే నేను గ్యాస్ ఆఫ్ చేసేసి లైట్ ఆఫ్ చేసేసి వెళ్ళి పడుకోవడమే అనమాట. మళ్ళీ రేపు ఉదయం వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.